హలో ఫ్రెండ్స్, ధాత్రి కేదార్లు సామాన్ల బ్యాగులు ఇంట్లోకి తీసుకొస్తూ ఉంటే అప్పుడు వైజయంతి అంటూ ఉంటుంది, ఇప్పుడు పండుగ లేదు పార్టీ లేదు, ఎందుకు ఇంత సామాన్లు తెస్తూ ఉండారు అని అడుగుతుంది. అడిగేసరికి అప్పుడు ధాత్రి అంటుంది, కేదార్ వాళ్ళ అమ్మ సంవత్సరికం కదా, గుడిలో అన్నదానం చేద్దామని అందుకే ఈ సామాన్లన్నీ తెచ్చాము అని అడుగుతుంది అని చెప్తుంది. చెప్పేసరికి ఇంకా నిషి కోపంతో వెళ్ళి ఇంటికి సంబంధం లేని వాళ్ళ సంబరాలు సంవత్సరికాలు ఇంట్లో చేయడానికి వీల్లేదు అంటూ ఆ సామాన్ల బ్యాగ్ లాగి కింద పడేస్తుంటే ధాత్రి కోపంతో నిషి నెట్టేస్తుంది. అప్పుడు ఒక్కసారిగా నిషి ఉక్రోషంతో, ఏ నన్నే నెట్టేస్తావా అంటూ లేచి ఇంకా కేదార్ని తిడుతూ ఉంటుంది. ఇలా మీ అమ్మ గౌరవాన్ని పవిత్రతను నా నట్టింట్లో తాకట్టు పెట్టి మా మామయ్యకు మీ అమ్మకు అక్రమ సంబంధం అంటగట్టి ఇవన్నీ చేయాలని చూస్తున్నావా అని అంటుండేసరికి ఈలోపు కోపంతో కౌశికి వచ్చి నిషి చెంప పగలగొడతా ఉంటుంది. ఇంకా నిషి మాత్రం కోపంతో అలా చూస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ప్రోమో. మీకు కనుక ప్రోమో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.